హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి రాగి పిండితో చపాతీల రెసిపీని చూపించబోతున్నాను. చాలా మెత్తగా సాఫ్ట్గా ఈ విధంగా మీరు గనక ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. దీనికి బెస్ట్ కాంబినేషన్గా ఎగ్ కర్రీ కానీ చికెన్ మటన్ ఏ కర్రీతో తీసుకున్నా చాలా బాగుంటుంది. వెజ్లల్లో కూడా మసాలా కర్రీస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి ఒక జల్లించుకునే జల్లెడని కూడా పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. మనం మిల్లులోనే పట్టించుకుంటూ ఉంటాం పిండిని. మిల్లులో పట్టించుకున్న బయట పిండి తెచ్చుకున్న ఖచ్చితంగా చపాతీలు చేసే ముందు జల్లించుకునే తీసుకోవాలి పిండిని. ఈ జల్లించుకున్న పిండిని పక్క నుంచి స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం పిండిని ఎంతైతే తీసుకుంటామో వాటర్ని కూడా అంతే తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం జల్లించి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని కలుపుతూ ఈ విధంగా కొద్దిసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తాన్ని పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకొని మూతని కవర్ చేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే పిండి అనేది కొంచెం చల్లారిపోయింది. ఇప్పుడు చేత్తో ప్రెస్ చేస్తూ పిండినంతటిని ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటపైకి పిండిని తీసేసుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని 2 నిమిషాల పాటు పిండిని మెత్తగా అయ్యేంత వరకు ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా అయిపోయిన తర్వాత పక్క నుంచేసి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని చపాతీలు చేసుకోవడమే. మనం చపాతీని పిండిని డ్రై అవ్వకుండా మూతని కవర్ చేసి పెట్టుకుంటే బెటర్. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పర్లేదు, స్పీడ్గానే అయిపోతుంది. ఈ విధంగా పొడిపిండి సహాయంతో చపాతీలాగా చేసేసుకోవడమే. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం మెల్లిగా ప్రెస్ చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇక్కడ చూస్తున్న విధంగా చపాతీలన్నింటినీ చేసేసుకొని తీసుకోవాలి. చూసారా, చపాతీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని వెంట వెంటనే చపాతీలని కాల్చుకోవాలి, లేదంటే గాలి ఆరిపోతే విరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైకి ప్యాన్ని పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
మనం చేసుకున్న చపాతీని వేసేసి మంచిగా కాల్చుకోవాలి. రాగి పిండితో మనం ఏది చేసినా ఖచ్చితంగా మంచిగా కాలనివ్వాలి. చపాతీ చేసినా పుల్కా చేసినా ఏది చేసినా మంచిగా కాలుస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ ఇష్యూ అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. అన్ని చపాతీలని ఇదే విధంగా కాల్చేసుకొని హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక 2-3 అవర్స్ అయినా మనకి మెత్తగా ఉంటాయి చపాతీలు అనేవి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని నేనైతే మసాలా ఎగ్ కర్రీతో రాగి చపాతీని తింటున్నాను. చాలా రుచిగా ఉంది నిజంగా చపాతీ. చపాతీతో ఎగ్ కర్రీ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. జొన్న రొట్టె రెసిపీని కూడా షేర్ చేశాను, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కూడా ఎంతగానో నచ్చుతుంది. Thanks for watching.